Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైనటువంటి నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారవ వచనం వరకు నేను చదువుతాను. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా కోరుకుంటున్నాను. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారవ వచనం వరకు. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా బలి పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు, నీవు పస్కాను భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి సిద్ధపరచగోరుచున్నావని ఆయనను అడుగగా, ఆయన, మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్ల కుండ మోయుచున్న ఒక మనుష్యుడు మీకు ఎదురుపడును. వాని వెంటబోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానును చూచి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఒకటి ఎక్కడని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడి. అతడు సామాగ్రిలతో సిద్ధపరచబడిన గొప్ప మేడగదిని మీకు చూపించును, అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను. శిష్యులు వెళ్ళి ఆ పట్టణంలోనికి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళక వెళ్ళక మున్పు, ఆయన శిలువ యొక్క శిక్షకు ముందు యేసు ప్రభు వారు తన యొక్క చివరి యొక్క పస్కా బలి పశువు, పస్కా పండుగను, పులియని రొట్టెల పండుగను ఆచరించేటువంటి ఆ యొక్క అనుభవంలో ఆయన రక్తమాంసములు భుజించేటట్లుగా దేవుని యొక్క మహిమార్థమై గొప్ప కార్యములు చేయాలనేటువంటి మాట యేసు ప్రభు శిష్యులకు తెలియజేస్తూ, తన శిష్యులతో చివరిగా తన యొక్క ప్రభు బల్లారాధనలో పాల్పంపులు పంచుకోవాలనేటువంటి ఒక దేవుని యొక్క ఆలోచనతో యేసు ప్రభు వారు తన శిష్యులు చెప్పినప్పుడు వాళ్ళ ఒక మేడగదిని సిద్ధపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో మనం కొంచెం ప్రాముఖ్యంగా లోతుకు వెళ్ళి గమనించినప్పుడు యేసు ప్రభు వారు తన యొక్క మనుగడలో తన యొక్క విశ్వాస ప్రయాణంలో కొనసాగించబడుతున్నప్పుడు యేసు ప్రభును వెంబడించినటువంటి శిష్యులందరిలో కూడా యేసు ప్రభు వారు ఈ కఠినమైనటువంటి మాట చెప్పినప్పుడు యేసు ప్రభు శిష్యులలో కొంతమంది ఆయనను వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్తలో మనం ఆ యొక్క మాటలు గమనిస్తాం. నా యొక్క శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అనేటువంటి మాట యేసు ప్రభు చెప్పినప్పుడు ఆయన శరీరము ఆయన రక్తం మనం తాగడం ఏమిటి అని వాళ్ళు, ఇది కఠినమైన మాట కదా, దీనిని ఎవడు పాటిస్తాడు అనే ఉద్దేశంతో అప్పటి నుంచి యేసు ప్రభువుని వెంబడించినటువంటి అనేక శిష్యులలో కొందరు వెనుక తీసి వెళ్ళిపోయారంట. అంటే వెంబడించడం మానివేశారట. వెంబడించడం మానివేసి చాలామంది శిష్యులు ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా లేఖనాల్లో రాయబడింది. చివరిగా మిగిలింది ఎంతమంది అంటే పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో కూడా ప్రభు బలలో చేయి వేసినటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి శిష్యుల్లో ఈ పన్నెండు మందిలో కూడా చాలామంది పరిశుద్ధంగా ప్రభు బలలో చేయి వేశారా అని ఈ దినం మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే సర్వసాధారణంగా ప్రభు యొక్క రక్తమాంసాలు తీసుకునేటప్పుడు చాలామంది క్రైస్తవులు నేటి సమాజంలో ఎలా ఉన్నారంటే, ఏదో ఒక ఆచారపూర్వకంగా ప్రభు బలారాధన తీసుకుంటున్నాం, తర్వాత మరలా యథాస్థితికి వెళ్ళిపోయి లోకానుసారంగా చేయవలసినటువంటి క్రియలన్నింటినీ కూడా మరలా మరలా చేస్తూ వస్తున్నాం. దీనికి ఒకంటూ ఒక విలువ లేనటువంటి ఒక జీవితంగా ఈ యొక్క ప్రభు బలారాధన ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత దినాలలో ఒక విలువలేనటువంటిదిగా తయారైపోయింది. నామకార్థ అనుభవాలలో అంతే ఉంది, పెంతెకోస్తు అనుభవం కలిగినటువంటి సంఘాలలో అంతే ఉంది. ఏ సంఘంలోనైనా కూడా ఈ ప్రభు బలారాధన అంటే చాలామందికి హేళనకరం అయిపోయింది, హేళనకరం అయిపోయింది. ఎందుకంటే యేసు ప్రభు కాలంలో కూడా యేసు ప్రభు తన శిష్యులతో ఈ బలలో పాల్పంపులు పంచుకోవాలని తన శిష్యులతో చెప్పినప్పుడు యేసు ప్రభు వారు బలలో చేయి వేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నారు, నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో పాటు ఈ బలలో ఉంది అని యేసు ప్రభు వారు చెప్తున్నప్పుడు, మరి అప్పగించేటువంటి ఇస్కరియోతు యూదా మరి నేనే కదా ప్రభువుని అప్పగించడానికి సిద్ధంగా ఉంది అని యూదా ఇస్కరియోతు ఏమన్నా తప్పుకున్నాడా స్వయంగా అని మనం గమనిస్తే యూదా ఇస్కరియోతు తప్పుకోలేదు.
మరి యేసు ప్రభు వారు దానికంటే ముందుగా ఒక మాట పలికాడు. ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడతారు అని చెప్పినప్పుడు, మరి నేనే కదా అభ్యంతరపడేది అని ఏమైనా పేతురు తనకంటూ తాను తొలగిపోయాడా ఆ యొక్క పస్కా బలి ఆ యొక్క ప్రభు బల్లారాధనలో నుంచి? లేదు. ఇలా మనం చదువుకుంటూ పోతే ప్రియ దేవుని బిడ్డలారా, మనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం చదివినట్లయితే, పులిని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసు వద్దకు వచ్చి, పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచు కోరుచున్నావని అడిగిరి. అందుకైన, మీరు పట్టణమందు పలానా మనిషిని యొద్దకు వెళ్ళి, నా కాలము సమీపమైనది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించదని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత పంతొమ్మిదవ వచనం చూస్తే, యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి. సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమును కూర్చుండెను. వారు భోజనం చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నా అప్పగించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను. వాస్తవానికి అక్కడ ప్రభు యొక్క రక్తంలో ప్రభు యొక్క బలలో చేవేస్తున్నటువంటి యేసు ప్రభు శిష్యుల్లో రాత్రిందు ప్రభు యొక్క బలలో చేయివేసి తమ యొక్క వ్యక్తిగత జీవితాల్ని శాపగ్రస్తమైనటువంటి అనుభవాల్లోకి నెట్టుకొనగలిగేటట్లుగా కొంతమంది శిష్యులు ఉన్నారు.
పిచ్చి తయారయ్యింది.
వాస్తవానికి అక్కడ ఎవరెవరు ఉన్నారు అంటే ఆ పన్నెండు మంది శిష్యులు కూడా యేసు ప్రభు అన్నారు, కాపరిని కొడతారు గొర్రెలు చెదరిపోవును, కాపరిని పట్టుకుంటారు గొర్రెలు చెదరిపోవును అన్నప్పుడు ఆ యొక్క అనుభవము గెత్సెమనే తోటలో జరిగిందా లేదా? జరిగింది. యేసు ప్రభువుని పట్టుకున్నప్పుడు శిష్యులందరూ కూడా యేసు ప్రభువుని వదిలిపెట్టి పారిపోయారు కదా. యేసు ప్రభు దానికంటే ముందు ఈ పస్కా సిద్ధపరిచినటువంటి ఈ ప్రభు బలారాధన ముందే యేసు ప్రభు ఈ మాట చెప్పారు కదా. మరి మేమందరం అభ్యంతరపడతాం అనేటువంటి ఒక ఆలోచనతో వీరేమైనా ఆ ప్రభు యొక్క బలలో చేయవేయకుండా ఉన్నారా? అందరూ చేయవేశారు. తర్వాత పేతురు అంటున్నాడు, ప్రభా అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి వెళ్ళనని చెప్తున్నప్పుడు యేసు ప్రభు పేతురుతో ఏమన్నాడు? ఈ రాత్రి నీవు నన్ను ఎరగవని ముమ్మారు అబద్ధమాడిన తర్వాతనే కోడి కూస్తుందని చెప్పేసి యేసు ప్రభు వారు సూటిగా ఉన్నది ఉన్నట్లుగా పేతురుతో చెప్పారు. మరి అటువంటి పేతురు ఏమని ప్రభు వాళ్ళు చేయవేయకుండా ఉన్నాడా? ఒకసారి ఆలోచన చేద్దాం.
ఏందో డ్యూటీ అసలు.
తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక మాట మనం గమనించినట్లయితే ఇంకా మనము ఆ యొక్క ప్రభు బలలో చేయవేసినటువంటి వారి జీవితాలు ఇంకా మనం చూస్తే యేసు ప్రభు అంటే ఎవరో తెలియదని ఏ ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తే ఇంకా నేను నమ్మననేటువంటి అనుభవంలో ఉన్నటువంటి తోమాను కూడా మనం చూస్తున్నాం. ఎందరో జీవితంలో పన్నెండు మంది శిష్యుల జీవితంలో పన్నెండు రకాలైనటువంటి అనుభవాలు కలిగినటువంటి అనుభవాలు నడిపించబడుతున్నటువంటి శిష్యులు యేసు ప్రభును వెంబడిస్తూ ఏమీ తెలియనటువంటి వారిగా ఈ బలలో చేయివేస్తున్నారు. ప్రియులారా, మనం ఈ యొక్క లేఖన భాగాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దినం ప్రభు బలలో మనం చేయివేస్తున్నాం, కానీ ఆ ప్రభు బలలో చేయివేస్తున్నటువంటి ఆ సమయంలో మన హృదయం ఎలా ఉంది, మన పరిస్థితి ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది అనేటువంటి అనుభవాన్ని మనం మనల్ని మనం గ్రహించుకోలేక, మన జీవితాన్ని పరీక్షించుకోలేక ఏదో నామకార్థపు అనుభవంలో మనం యొక్క బలలో చేయివేస్తున్నాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పౌలు భక్తుని ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సూత్రం ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో పౌలు గారు ఒక స్పష్టమైనటువంటి మాటని తెలియజేస్తున్నాడు. పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి, నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఇరవై ఒకటో వచనం నుంచి చూసినట్లయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏలైనగా మీరు భోజనం చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మటుకు తాను భోజనం చేయుచున్నాడు. ఇందువలన ఒకడి ఆకలి కొనును, మరొకడు మత్తుడవును. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీని గురించి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను. నేను ఈ విషయమై మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని అనేటువంటి విషయం ఇక్కడ చెప్తూ, ప్రాముఖ్యంగా యేసుప్రభు అక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పద్దెనిమిదవ వచనంలో ఒక స్పష్టమైనటువంటి మాట యేసుప్రభు చెప్తున్నాడు. ఏమిటంటే, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములుండక తప్పదు. మీరందరూ కూడి వచ్చుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. ఏలైనగా మీరు ఆ భోజనము చేయునప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మటుకు తాను భోజనము చేయుచున్నాడు. అంటే దీని యొక్క అర్థమేమిటి ప్రియులారా? ప్రభు యొక్క బల్లారాధన మనం తీసుకునేటప్పుడు అందరూ కూడా కక్షలు, పగలు, ప్రతీకారాలు పెట్టుకొని ప్రభు బల్లారాధన తీసుకుంటున్నామట. ఆనాడు శిష్యులందరూ కూడా ఒప్పుకోకుండా తమ యొక్క జీవితాలను దిద్దుకోకుండా ప్రభు బల్లారాధన తీసుకున్నారు. తద్వారా ఏమైపోయారు? యూదా ఇస్కరియోతు ఒప్పుకోకుండా ప్రభు బల్లారాధన తీసుకున్నాడు. ప్రభు సూటిగా సెలవిచ్చినప్పుడు, ప్రభువా నేనే నిన్ను అప్పగిస్తుంది అని ఒప్పుకోకుండా ప్రభు బల్ల ఆరాధనలో చేయి వేసి శాపగ్రస్తమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోయాడు. పేతురు, ప్రభువా నేనేనయ్యా నిన్ను ఎరుగునని మూడుసార్లు అబద్ధమాడేది అని పేతురు ఒప్పుకోకుండా తన జీవితాన్ని శాపగ్రస్తమైనటువంటి అనుభవంలోకి నడిపించుకున్నాడు. అందరం నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతామయ్యా అని ఒప్పుకోకుండా ప్రభు బలలో యేసు ప్రభుతో పాటు చేయి వేశారు. తద్వారా శిష్యులందరి జీవితాల్లో కూడా ఒక శాపగ్రస్తమైనటువంటి అనుభవం. అందుకే యేసు ప్రభు పునరుద్ధానుడు అయినప్పుడు వారెవ్వరూ కూడా ఆయన ఎదుట రాలేక, ధైర్యంగా నిలబడలేక, సాహసం చేయలేక తల వంచుకొని అపరాధులుగా నిలబడిపోయి ఉన్నారు. అందుకని యేసు ప్రభు వారు వారు తిరిగి మరలా నూతన ఉత్సాహంతో పరిశుద్ధమైనటువంటి సేవ, బలమైనటువంటి సేవ చేయాలని పరిశుద్ధాత్మ వారి జీవితాల్లో కుమ్మరించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ వారి జీవితాల్ని, వారి పాపాన్ని ఒప్పింపజేసి వారి జీవితాల్ని ఆశీర్వాదకరంగా నిలబెట్టగలిగింది. అయితే అదే పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన తర్వాత దేవుని పిల్లలైనటువంటి మన జీవితాల్లో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనం ప్రభువులలో చేయి వేసినప్పుడు కక్షలు, క్రోధాలు ఏమైనా ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి సమాధానపడి తిరిగి వచ్చి ప్రభు వల్ల మనం చేయవేయాలనేటువంటి ఒక సూత్రాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నారు. ఏదైనా మనం ఏ పరిస్థితులు నడిపించబడుతున్నామో మనకు తెలుసు, ఏ స్థితిలో మనం ఉన్నామో మనకు తెలుసు, ఎవరి ద్వారా ఎవరెవరి ద్వారా మనల్ని మోసపడుతున్నామో, ఎవరెవరి ద్వారా మనం కక్షలు పెట్టుకొని ఎవరి మీద మనం కోపం పెట్టుకొని ఉన్నామో మనకు బాహటంగా తెలుసు. అది పైకి చెప్పలేకపోయినా మన యొక్క అంతరంగ స్థితి మనకు బాహాటంగా తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మన జీవితాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఒప్పుకోక కప్పుకొని శాపగ్రస్తమైనటువంటి అనుభవాలకు వెళ్ళిపోతున్నాం. అందుకే ఈరోజున మన జీవితాల్లోకి ఆ శాపాలు వదిలిపోవటం లేదు. అందుకే మన జీవితాలు ఈ రోజున ఆ రోగాలు వదిలిపెట్టి వెళ్ళిపోవట్లేదు. అందుకే ఈ రోజున మన జీవితాల్లో ఆ యొక్క దరిద్రత, లేమి అనేటువంటి యొక్క అనుభవాలు వదిలిపెట్టి వెళ్ళకపోవడానికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఒప్పుకోకపోవడం. ఆ ఒప్పుకోకపోవటం బట్టి శిష్యులందరి జీవితాలు ఏ విధంగా అయితే శాపగ్రస్తముగా మార్చబడిపోయి తిరిగి తిరిగి మరలా పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పూర్వపు వైభవాన్ని సంతరించుకోగలిగారు. అలాగే ఈ రోజున మనం ఒకవేళ ప్రభు వల్ల చేయి వేసే ముందు మనం ఒప్పుకుంటే, అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏమంటున్నాడంటే, ఒకవేళ మీరు ఆ యొక్క ప్రభు వల్ల చేయి వేసినప్పుడు మీరు ఏమైనా మీకు ఏమైనా జ్ఞాపకం వస్తే అక్కడే అది వదిలిపెట్టి వెళ్ళి వారితో సమాధాన పడమనేటువంటి విషయం ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమాధాన పడేటువంటి అనుభవము మనకు చాలా అవసరం. సమాధానపడి ప్రభు బల్ల దగ్గర మనం ప్రభు సన్నిధిలో వాళ్ళని క్షమించమని అడిగి దేవుని దగ్గర మనం ప్రాధేయపడి వారి ద్వారా సమాధానపు ఆత్మను కలిగినటువంటి వారం ప్రభు సన్నిధిలో మనం సిద్ధపడాలి. సమాధాన పడటంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ అహంకారం మనకు అడ్డొస్తుందేమో, సమాధాన పడటంలో చాలా ఆశీర్వాదం ఉంది.
తప్పు అని నీవు దేవుని దగ్గర క్షమాపణ అడిగితే, లేకపోతే నీ సహోదరుని దగ్గర నీవు క్షమాపణ అడిగితే మనకేం పోదు. ఏమిటో తెలుసా? ఇంకా దాని విలువ నీకు పెరుగుతుంది దేవుని దగ్గర. యేసు ప్రభు వారు సైతమే సిలువలో ప్రాణమర్పిస్తున్నప్పుడు తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరని క్షమాపణ దేవుని దగ్గర అడిగినప్పుడు యేసు ప్రభు విలువ పెరిగిందా తరిగిందా? ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఈ రోజున క్షమించమని మనము సాటి సహోదరులను, సాటి విశ్వాసులను మనము క్షమించమని అడిగినప్పుడు మనకి వ్యక్తిగత జీవితంలో మన విలువ పెరుగుతుందే కానీ ఎప్పుడు కూడా మన విలువ తరగదు. అది ఒక విషయాన్ని ప్రాముఖ్యంగా మనం గమనించుకోవాలి. తద్వారా మన యొక్క విలువ పెరుగుతుందే కానీ ఎప్పటికీ కూడా తరగదు. అయితే విలువను పెంచుకునేటువంటి దానికి మన యొక్క అహంకారం మనకు అడ్డొస్తుంది. అహంకారం మనకు అడ్డుగా నిలబడి మన జీవితాన్ని ఏం చేస్తుందంటే, మేమేమిటి, సమాధాన పడటం ఏమిటి, తప్పు చేసింది వాళ్ళు, తప్పు చేసింది వీళ్ళు అని మనం ఒకరిని ఒకరు ఏలెత్తి చూపించుకునే స్థితిలో మనం ఉంటున్నాం. కాబట్టి కాబట్టి మనం ప్రభువులలో అయోగ్యంగా చేయవేస్తున్నాం. తద్వారా శాపం తొలగిపోకుండా నిలబడిపోతుంది. ప్రియులారా, ఈ వాక్యాన్ని విన్న తర్వాత నీ జీవితం ఏమైనా ఒకవేళ మార్పు నొందాలనుకుంటే ఇప్పుడే నీవు సమాధాన పడాలని ప్రేమపూర్వక నీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడే సమాధానపడి ఒకవేళ క్షమాపణ అడగాలనేటువంటి ఒక మంచి మనసు నీకు వస్తే ఆ క్షమాపణ నీవు అడిగి దేవుని యొక్క సన్నిధిలో మంచి మనస్సాక్షి కలిగినటువంటి వాడవై, మనస్సాక్షి కలిగినటువంటి దానవై నీవు సంఘములో ఏ లోపము లేకుండా ఉండేటట్లుగా నీవు నిలబడగలవని ఆశతో ఆకాంక్షిస్తూ ఈ మాటలు నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శిష్యుల వలె శాపగ్రస్తమైన అనుభవాలకు నీవు వెళ్లకుండా దేవుని యొక్క నా మహిమార్థమైన నువ్వు జీవించినట్లుగా దేవుడు నీ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడ, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, ప్రభు బలలో మేము చేయి వేస్తున్నాము, కానీ ఏ మనస్సాక్షితో చేయి వేస్తున్నామో మీరు మాకు తేటగా బోధించారు. ఆనాడు ప్రభా, ప్రభు బలలో చేయి వేసినటువంటి నీ శిష్యులు ఏ మనస్సుతో వేశారనేటువంటి విషయాన్ని మీరు తేటగా బయలుపరిచారు. అవును తండ్రి, లోపల ఒకటి పెట్టుకొని పైకి నటిస్తూ అయినా శిష్యులు బలలో చేయి వేసి లేని శాపాన్ని తెచ్చుకున్నారు. అయినా మరి అప్పగించినటువంటి యూదా ఇస్కరియోతు నీతో పాటు బలలో చేయి వేశారు. ఎరుగనని ముమ్మారు అబద్ధమాడినటువంటి పేతురు నీతో పాటు బలలో చేయి వేశారు. గాయాలు వెలిపెట్టి చూస్తే కానీ నమ్మనటువంటి తండ్రి తోమా కూడా బలలో చేయి వేశారు. కాపర్ని కొడతారు, గొర్రెలు చల్ల చల్లా చెదురైపోతాయని చెప్పినటువంటి అనుభవంలో ఉన్నటువంటి శిష్యులందరూ మేము వెళ్ళిపోతాం, పారిపోతాం అనేటువంటి సంగతి తెలిసి కూడా మీ బలలో చేయి వేశారు. అదే స్థితిలో ఈరోజు మేము కూడా ఒక నామకార్థపు అనుభవాల్లో ఉన్నాం. కానీ తండ్రి, మరి మేము సత్యాన్ని గ్రహించలేక, ఈ పరిశుద్ధమైనటువంటి బలలో మేము చేయి వేయలేక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నిలబడిపోతున్నాం.
ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించి ఒకవేళ క్షమాపణ అడగాలనేటువంటి మనస్సు మాకు వచ్చినప్పుడు క్షమ క్షమించమని అడిగేటువంటి ఒక మంచి మనస్సును మాకు ఇచ్చి మమ్మల్ని దీవించి బలపరిచి నడిపించమని కోరుతున్నాం. మీ కనికరమైన ఆత్మచేత ఈ దినమంతా మీ కాప కాపుదల మాకు దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క లేఖనాన్ని మీరు వినండి, మరి అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థనా అవసరతలు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి ఏమైనా ఉంటే మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో వందనాలు సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకున్నాను.